Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. గుంటూరు జిల్లా తాటికొండ నియోజకవర్గం తుళ్ళూరు మండల బీజేపీ ఉపాధ్యక్షులు రైతు సరిపూడి సాంబశివరావు మండలంలోని పెదపరిమి గ్రామానికి చెందిన వీరు నలభై ఎకరాల పత్తి సాగు చేస్తున్నారు. మెంతా తుఫాన్కి పత్తి చేనంతా నీటిమయంతో నిండిపోవడంతో ఆవేదన వ్యక్తం చేసి ఎకరానికి యాభై వేలు ఇప్పటివరకు పెట్టుబడి పెట్టామని, ప్రభుత్వం ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
నా పేరు సరిపూడి సాంబశివరావు అండి, పెద్దపరిమి. నేను నలభై ఎకరం పత్తి వేసాను. ఎకరానికి వచ్చేవరకు నలభై ఐదు నుంచి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాము, ఇరవై పాతి లక్షలు పెట్టాము. ఈ తుఫానుకి పత్తి మొత్తం నేల గరిచి కాయ పత్తి పగిలింది, నూట యాభై కింటా పత్తి పగిలింది. మొత్తం కూడా నేల మట్టం అయిపోయింది. మోకాళ్ళ లోతు నుంచి నడుము లోతు దాకా పచ్చాల్లో నీళ్లుండయి. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ ఎకరానికి ఇరవై ఏళ్ళ నుంచి పాతిక వేలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ నష్టపరిహారం లేకపోతే ముందు బుడ్డే శరణం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మొత్తానికి తెలియపరుస్తున్నాము. దగ్గర దగ్గర పాతి లక్షలు పెట్టి అల్లో లక్షణాన్ని ఏడుతున్నాము. ఈ తుఫాను వల్ల రైతులు మొత్తం కూడా పదమూడు పద్నాలుగు జిల్లాలు నష్టపోయారు. కాబట్టి అందరికీ ఎకరానికి పాతిక వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. లేకపోతే రైతులు మొత్తం కూడా మందు బుడ్డులు తెచ్చుకొని తాగే స్థితిలో ఉన్నారు. గవర్నమెంటు తక్షణమే దీని మీద అధికారులను పంపించి దీని మీద స్పందించి ఈ పత్తి పోయిన దానికి నా నూట యాభై కింటా పోయింది. ఈ పత్తి మొత్తం ఒకసారి చూడండి, మొత్తం కాయ మొత్తం కూడా దీనిలో నీళ్ళలోనే మునిగిపోయింది. పత్తి కూడా ఎకరానికి వచ్చేవరకు ఐదు ఆరు క్వింటాలు నష్టపోయి ఉన్నారు. ఇది మొత్తాన్ని గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
కొంచెం ఆడ జూమ్ చేసి ఇట్రా, దీని కాడికి రా. ఆపే. ఇట్రా ఇంకా.